సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు సాయిబాబా బోధించిన క్షమాశక్తి మార్గం గురించి తెలుసుకుందాం. ఓం సాయిరాం. సాయిబాబా బోధనలు కేవలం ఆధ్యాత్మిక పరంగా మాత్రమే కాకుండా వ్యక్తిగత మరియు సామాజిక సంబంధాలను బలపరచడంలో కూడా చాలా ఉపయోగకరమైనవి. ప్రేమ, kshama, దయ, నమ్మకం, మానసిక ప్రశాంతత ఇవన్నీ బాబా బోధనల మూల సూత్రాలు. శ్రీ సాయి సచ్చరిత్రలో వివిధ ఘటనలు ఈ విలువలను ఎలా ఆచరించాలో మనకు స్పష్టంగా చూపిస్తాయి. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మికంగా ఎదగడానికి, సాధనలో అభివృద్ధి సాధించడానికి ఒక అద్భుతమైన భగవత్ శక్తి కావాలి. అదే ఆధ్యాత్మిక బలం కావాలి. అదే క్షమాశక్తి. ఈరోజు మనం శ్రీ సాయిబాబా బోధనల ఆధారంగా kshama ఎంత శక్తివంతమైనదో, అది ఎలా మన మనస్సును, మన సంబంధాలను, మన ఆత్మను మార్చగలదో తెలుసుకుందాం. క్షమించడం అంటే మర్చిపోవడం కాదు. అర్థం చేసుకోవడం, దయతో స్పందించటం, ప్రేమతో స్వీకరించటం. శ్రీ సాయిబాబా ఇలా చెప్పేవారు: క్షమించండి, ఎందుకంటే అందరూ నా సంతానమే. kshama అనేది ఒక సాధారణ గుణం కాదు, అది ఆధ్యాత్మిక శక్తి. శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం ఇరవై ఏడులో ఒక అద్భుతమైన సంఘటన ఉంది. ఒక వ్యక్తి బాబాపై కోపంతో, ద్వేషంతో రాళ్లు విసిరాడు. అయితే బాబా ఏమి చేశారు? కోప్పడలేదు, శాసించలేదు, శపించలేదు. కేవలం ఇలా అన్నారు: అతడి అజ్ఞానం వల్ల జరిగింది, అతడిని క్షమించండి. ఏమి గొప్ప ఉదాహరణ ఇది! క్షమించగల హృదయం దైవగుణానికి సంకేతం. కర్మబంధం నుండి విముక్తి మార్గమే క్షమాశక్తి. సాయిబో సాయిబాబా బోధనల ప్రకారం మనం ఒకరిని ద్వేషించినప్పుడు మన కర్మచక్రం కొనసాగుతుంది. కానీ క్షమించినప్పుడు మన ఆత్మబలం పెరుగుతుంది. మన కర్మచక్రం నెమ్మదిగా కరిగిపోతుంది. kshama అంటే ఎదుటివారి తప్పును మనం అంగీకరించడం కాదు, మన ఆత్మశాంతిని రక్షించుకోవడం. రోజువారీ జీవనంలో క్షమాభావాన్ని ఎలా పెంచుకోవాలి? సాయిబాబా బోధించిన కొన్ని సాధనలు ఇవి. రోజూ కొద్దిసేపు ధ్యానం చేయండి. ఓం సాయినాథాయ నమః జపం చేయండి. ఆత్మ పరిశీలన చేయండి. మీ కోపానికి కారణం ఏమిటో తెలుసుకోండి. అప్పుడు మనసు క్రమంగా ప్రశాంతమవుతుంది. చిన్న చిన్న సహాయాలు చేయండి. క్షమించటం వల్ల కలిగే లాభాలు: మన మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. మన సంబంధాలు బలపడతాయి. సమాజంలో ఘర్షణలు తగ్గి శాంతి విస్తరిస్తుంది. క్షమాశక్తి ఉన్న మనిషి అసలు బలమైన మనిషి. ప్రేమతో ప్రవర్తించండి, దయ చూపండి. ఇది మనలో క్షమాభావాన్ని పెంచుతుంది. క్షమించటం వల్ల కలిగే లాభాలు: మన మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. మన సంబంధాలు బలపడతాయి. మీ జీవితంలో ఈ క్షమా మార్గాన్ని స్వీకరించండి. ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. క్షమించాలి, ప్రేమించాలి. సాయిబాబా బోధించిన మార్గాన్ని అనుసరించాలి.
ఎందుకంటే క్షమించగలిగే హృదయం దైవ స్వరూపానికి సంకేతం. ఓం సాయిరాం. ఈ సందేశాన్ని మీ హృదయంలో నిలుపుకోండి, నలుగురికి తెలియజేయండి. ప్రేమను, క్షమను, శాంతిని అందరికీ పంచండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.